దాంట్లో పచ్చిమిరపకాయలు తీసుకో.
ఆడున్నాయి.
Fridge లో చూడు.
ఇదేంది ఇదే? ఇదే.
లే శివా, శివా, కరా కరా.
ఏమా ఏమా కిచెన్ లేక నువ్వు దూరనే.
ఇంకా అంతా పోతే ఎవడు తింటాడు? ఇంకా అంతా పోతే ఎవడు తింటాడు ఇంకా?
అంతేలే.
నువ్వు చేస్తావు చెయ్యి.
వద్దు, రాదనా?
ఆ?
రాదనా?
ఆ?
రాదు, రాదనా?
తినేకి
వచ్చు.
ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందామా, అది మ్యాగీ చేసుకుందామా?
మ్యాగీ చేసుకుందాంలే.
ఎగ్ నూడిల్స్ చేద్దునా? కత్తి ఆడుంది.
ఇదో.
కత్తి ఉంది. దాంట్లో పచ్చిమిరపకాయలు తీసుకో.
ఆడున్నాయి.
Fridge లో చూడు.
ఇదేంది ఇదే? ఇదే.
సైడ్ రా, ఇక్కడ ఉండు, చెప్తావు నిమిషం.
కాదు.
ఉండు ఉండు ఉండు.
ఏం చేయదు.
ఏ చూసింది చూసినట్లు మర్చిపో, చూసింది చూసినట్లు మర్చిపో. నాకు మళ్ళీ ఏంది చెయ్యి అవన్నీ అని నేను ఎత్తినానా దాని గురించి ఇప్పుడు టాపిక్?
ఏంది?
నేను ఎత్తినానా? మళ్ళీ నువ్వెందుకు ఎత్తుతున్నావు?
ఉండు చూసా. ఏమిది?
మర్చిపో, మర్చిపో.
అప్పుడే మర్చిపో. ఏంటి అర్థమై?
ఫ్రిడ్జ్లో మనిషి ఉన్నాడు.
మర్చిపో. ఈడ అసలు గుర్తు అనేది పెట్టుకోవద్దు, అది ఇడిచిపెట్టు. దాని గురించి టాపిక్ ఇడిచిపెట్టు. ఏది ఎగ్ నూడిల్స్ చేస్తా. సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా. నువ్వు అది మైండ్లో పెట్టుకోవద్దు, ఏమి జరగలేదు.
ఏమిది?
ఫ్రిడ్జ్
చేయబడింది నా ఫ్రిడ్జ్లో.
వద్దు, రిస్క్లో పడతావు. వద్దు, రిస్క్లో పడతావు. టాపిక్ మర్చిపో. ఎగ్ నూడిల్స్ కదా నీకు కావాలా? డబల్ ఎగ్గా సింగిల్ ఎగ్గా? సింగిల్ ఎగ్గా డబల్ ఎగ్గా ఏది తింటావు?
అదే అదే. నా మనిషి నా.
ఏమే? ఏమే?
మనిషి నా.
ఏది ఎర్రగడ్డ ఎక్కువ తిన్నా నీకు?
వద్దు, ఏమొద్దు. వద్దు, ఏమొద్దు.
చెప్పు చెప్పు.
ఏదేమొద్దు?
ఏమొద్దు.
ఏ ఇంట్లో ఎవరు లేరు, నాకు బీపీ తెప్పించే ప్రోగ్రాంలు పెట్టుకున్నావు అనుకో నువ్వు.
నాకు వద్దులేనా, ఆడు ఫ్రిడ్జ్లో మనిషి.
సైకో లెక్క అవుతానా నేను నీకు? సైకో లెక్క అవుతానా నేను నీకు?
దా.
వద్దులేనా?
నిలబడు, ఎక్క పక్క కదా వీడు నిలబడు, వీడు ఉండు. సన్న గొయ్యల ఎర్రగడ్డ పెద్ద గొయ్యల, సన్న గొయ్యల ఎర్రగడ్డ పెద్ద గొయ్యల.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎట్లు
ఏ ఉండు చెప్పేది నువ్వు. ఎర్రగడ్డ ఈ సైడ్ దిగల్లా లేకపోతే ఈ సైడ్ దిగల్లా? ఎందుకంటే మళ్ళా తుండు తుండ్లు కోసే పని ఉంది నాకు. నిలబడు, పైకి కూర్చో కూర్చో కూర్చో, పైకి పైకి ఎక్కు. ఎవరు చూడకుంది నువ్వు చూసినావు, నీ మర్చిపోని చెప్పిన, మర్చిపోయి ఫ్రీగుండు, మర్చిపోయి ఫ్రీగుండు, హ్యాపీగా పై కూర్చో.
మర్చిపోతానా? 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 మర్చిపోతా, వద్దు నాకు, లేదులే.
కూర్చో, నీడు కూర్చో, తుడుస్తున్నాయిడా ఎక్కి కూర్చో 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 కూర్చో
లేదు, వద్దు వద్దు, మర్చిపోతున్నా, వద్దు, మర్చిపోతున్నా,
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
కూర్చో అన్నా, కూర్చో అంటాననే నాకు భయం అవుతుంది.
మర్చిపోయినా,
లే, నువ్వు ఏది గుర్తుపెట్టు, లే లే, కింద కూర్చోద్దు.
మర్చిపోయినా, మర్చిపోయినా.
కింద కూర్చుంటే నాకు ఇంకా ఏదో విచిత్రంగా ఉంది. పైన కూర్చో, ఇడెక్కి కూర్చో
వద్దులేరా,
కూర్చో
వద్దులేరా.
కూర్చో కూర్చో. డబల్ ఎగ్ ఆమ్లెట్ వేసి నీకు నూడిల్స్.
ఏ
ఒక్కరి కదలద్దు, ఒక్కరి కదలద్దు. స్ప్రైట్ దా కూర్చో. ఏం కాదు, కూర్చో, నేను చూసుకో పై.
భయమా?
ఎందుకు కూర్చో పైన.
వద్దు కూల్ డ్రింక్.
పైన కూర్చోకపోతే నేను ఎట్లంటే నాది ఓ టైప్, నేను ఎట్లంటే నాది ఓ టైప్. ఏమి
అన్నయ్యా అన్నయ్యా.
ఏమి ఈ ఫోర్కులు ఇవన్నీ పొడిచేటివే, అన్నీ తగులుతాయి దెబ్బలు తెలుసా. కూర్చో, పైన ఎక్కి కూర్చో, తాగు. నీకేరా వచ్చినప్పుడు ఎట్లా ఎంజాయ్ చేయాలా? ఎంజాయ్మెంట్ ఎట్లుండాలా? ఎంజాయ్మెంట్ ఎట్లుండాలా? కూర్చోరా. ఇది స్ప్రైట్ బాటిల్ ఇది. కూర్చో, పైకి కూర్చో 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 చెప్తా. తల వాష్ చేస్తాను కూర్చో, తల వాష్ చేస్తాను కూర్చో.
మా మా
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం.
ఏ కూర్చో అన్న, తలకాయ తిరుగుతాను వాషింగ్, కూర్చో నువ్వు. క్లీన్ కావాలని ఏడు చెడు నువ్వు చూసింది నీకేమైనా గుర్తుందా?
గుర్తులేదు, మర్చిపోయినా.
ఏమైనా చూసినావా? Fridge lo ఏందో ఉన్నట్లుంది, ఏందో ఉన్నట్లుంది.
లేదు లేదు లేదా లేదు లేదు లేదా.
అది కూర్చోవాలి అట్లా ఫ్రీగా ఉండు, కూర్చో.
ఇట్లా చర్మాన్ని ఇట్లా జూరి పీకుతే ఆ మధ్యానే వేరు చూడు. జూరి పీకుతే ఆ మధ్యానే వేరు చూడు. అది చర్మం లేపితే.
ఏంటి నా చర్మం?
ఎందుకో కోపం వస్తుంది, ఉండు. కోపం వచ్చినాడల్లా ఓ రౌండ్ చేయి తెంపినాను. నా కొడుకు వాడి చెప్పిన మర్సంగా ఉండ్రా అని వాడి ఇన్లే, చెప్పిన మర్సంగా ఉండ్రా అని వాడి ఇన్లే. ఏమి ఏదైనా కోపము తెప్పిస్తే ఏమి చేతిలో ఏదైనా షార్ప్ ఉన్నాయనుకో, పిస్స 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 లేసే, పిస్స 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 లేసే, పిస్స పిస్స పిస్స.
అవునా?
ఏమే ఏమే ఏమే
లేదు లేదు.
ఏమైంది? ఏమీ అవలేదు.
గుర్తు తెచ్చుకొని మరి శవాన్నైనా కొడతా నేను, తెలుసా నీకు ఇది? అయిపోయా.
ఎవరు అన్ని కూడానా?
నీకు సరిపోదు కదా, నీకోసమే చేసింది. ఇప్పుడు ఎవరు చేసినారు ఏం చేసినారు అంటే నీకే ఎవరు చేసినారు ఏం చేసినారు అంటే నీకే సరిపోదు, ప్రతి ఒక్కరు నీ గురించి చెప్తారు.
నేను వాడన్నా, నేను మామూలు కామెడీ ఫన్నీ అన్నా. నేను వాడాను సరిపోతున్నా.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
సన్న చచ్చిపోయిన నాన్న, నేనేదో ఊరికి కామెడీ అన్నా. వాళ్ళ అమ్మ వస్తే మరి నా మీద పడతారు నాన్న.
సరిపోతా?
నాన్న ఏడు స్వామి నువ్వు అని, ఏడు స్వామి నువ్వు అని.
నీ మీద ప్రేమతో.
నో ప్రేమతో ఒక పిచ్చాని అయిపోయినావు నువ్వు.
నువ్వే కదా వాడిని వేసేలా, వాడితో ప్రాబ్లం అవుతుంది, వాడి షాడీలు చెప్తాను వంటివి
వేరే ఊరికన్నా నేను, వేరే ఊరికన్నా నేను.
ఇవి.
ఏం మాట్లాడుతున్నావురా?
నీకోసం డస్ట్బిన్ ఉంది, దీంట్లో ఏళ్ళు ఉన్నాయి, కట్ చేసిండేటివన్నీ.
ముయ్యా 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 ముయ్యా
ఏ ఏడిపోతాను పారిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళు పట్టుకుని ఈడ్చుకొస్తా ఇడికి.
వద్దునా.
తిప్పిచ్చి ఇట్లా వాషింగ్ మిషన్లకి చిక్కుతా, తల తిప్పిచ్చి ఇట్లా వాషింగ్ మిషన్లకి చిక్కుతా, తలకాయ ఇట్లా మిషన్ తిప్పితే తలకాయ.
ఇప్పుడు ఎట్లా రావాడు నా వాళ్ళ అమ్మోళ్ళకి ఎట్లా చెప్తావు సమాధానము?
నువ్వు చెప్పుకో.
నేను చెప్తానా? నేను నువ్వు చెప్పింది నేను ఊరిని అన్నాను కానీ నీకు సంపేమని చెప్పి నేను చెప్పిన ఏమైనా సంపేమేనా? నేను చెప్పిన ఏమైనా సంపేమేనా?
డబల్ ఎగ్గా సింగిల్ ఎగ్గా?
Fridge
డబల్ ఎగ్గా సింగిల్ ఎగ్గా?
సింగిల్ ఏమొద్దునా?
నీ చేసేది ఎందుకు? నాకేం తిని చేస్తాను ఏమన్నా?
ఆగలేనా?
ఆగలేనా? ఆగలేనా?
తినింది చేస్తా నేనేమన్నా ఊరికే?
ఆగలేదు. వద్దురా డబల్ ఎగ్గు, వద్దురా డబల్ ఎగ్గు.
మళ్ళీ చెప్పు. అందుకే నాకు ఏదైనా చెప్తేనే మెంటల్లో నేను ఏమైనా చేస్తా. మనూరన్న అయితే ఆపేవాళ్ళు ఉంటారు, మనూరన్న అయితే ఆపేవాళ్ళు ఉంటారు.
నాకు వద్దులేనా, నాకు వద్దులేనా, నన్ను ఆకలి కాలేదన్నా, వద్దులేనా? ఏంటి?
ఈరోజు ముగ్గురు లేస్తా ఎత్తా,
అమ్మా అమ్మా,
నువ్వు రెండో వాడు,
నా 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 నేనేం చేసినా, నేనేం చేసినా, నేనేం చేసినా, నేనేం చేసినా, నన్ను కూడా చంపుతాను. నా సంపత్తునా, నేను బతుకుతానా? నా ప్లీజ్ నా నా
మూడో వాడు నువ్వే సెలెక్ట్ చేసుకో. ఎవరు కావాలా?
నా
ఎవరు కావాలి నీకు మూడో వాడు నీతో పాటు? ఎవరు కావాలి నీకు మూడో వాడు నీతో పాటు?
చంపేసానా రవిని, చంపేసానా రవిని, చంపేసాను.
నీతో పాటు పంపిలా వాడిని కూడా?
నాతో వద్దు, నాకు వద్దు, నాతో వద్దు, నాకు వద్దు.
నువ్వే రెండో వాడు.
నా
ఇప్పుడు నీకు కూడా 3 పార్ట్లు అయి ఫ్రిడ్జ్ లేకపోతావు. నీది డీ ఫ్రిడ్జ్. నీకు ఎందుకంటే నువ్వు కరెక్టా కరా, నువ్వంటే ఇష్టం కాబట్టి నిన్ను ఇంకా చల్లదనంలో పెడతానా, ఇష్టం కాబట్టి నిన్ను ఇంకా చల్లదనంలో పెడతానా. చల్లగా ఉంటుంది, నీకు చలి సరిపోదు కదా.
వద్దు
డీ ఫ్రిడ్జ్లో ఇంకా బాగుంటుంది చల్లగా, ఫ్రిడ్జ్లో ఇంకా బాగుంటుంది చల్లగా.
బా, ఏం వాడక.
వద్దురా ప్లీజ్ నా
Ice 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 ఐస్ ఐస్.
వద్దు నాన్న. నేను నీకు రవిని చంపేసానా? రవి రెండవ రవి, మూడవ నేను అనుకో.
ఏంది రెండో వాడు? ఒక్క నిమిషం. కదలద్దు, కూర్చో నువ్వు,
నా నా ఏం చేస్తున్నావు? నా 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 ఏం చేస్తున్నావు? నా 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 నా
అన్నయ్య అన్నయ్య.
కూర్చో కూర్చో.
వద్దురా వద్దురా వద్దురా, అమ్మో అమ్మో, నా వద్దురా వద్దురా, అమ్మో నా వద్దురా వద్దురా, నా నా నా. ఏం సౌండ్ రాలేనా?
ఏంది చచ్చిపోయినాడు సౌండ్ వస్తుందే?
సౌండ్ రాలే,
చచ్చిపోయినాడు సౌండ్ వస్తుందే? దా చూడు,
చేయి కొట్టుకున్నావునా?
రా చూద్దు చూద్దు.
వద్దు వద్దు వద్దు.
చెయ్యి కొట్టుకోవడంగా చెయ్యి ఇట్లా తలకి పెట్టి ఇద్దో సౌండ్ ఎట్లా వస్తుంది చూడు, సౌండ్ చూడు.
వస్తుంది వస్తుంది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నిష్కారణంగా సస్తారు కదరా లైఫ్ మీద. ఎండ ఎక్కువ ఉంది, ఎండ.
నా ఏం నాకు చేస్తున్నా, ఏం నాకు చేస్తున్నా?
ఏంట్రా ఇది?
సైకిల్ వదిలేసినా కదా, ఎండ ఆడుంది, ఏముంది, కూల్గా ఉన్నాం, ఏం చేసినాము?
కూల్గా ఉందా నీకు?
అవునా?
నీకు డీ ఫ్రిడ్జ్ లేక పోకముందే కూల్గా ఉందా? నీకు డీ ఫ్రిడ్జ్ లేక పోకముందే కూల్గా ఉందా? కూల్గా ఉందా నీకు? డీ ఫ్రిడ్జ్ లేక పోకముందే రా డీ ఫ్రిడ్జ్.
రూమ్లో వేడి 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 సార్, చవట పడిపోతుంది, వేడి వేడి సార్, చవట పడిపోతుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఎండ పడలేదు నీకు?
పడింది, పడుతుంది, చెమటతో కారిపోతున్నాయినా ఇద్దరా
ఎండ పడుతుందా? ఏది చెమట చూపి, చూపి అన్న ఇద్దరు నాకు చూపి తీసి చూపి, నాకు చూపి తీసి చూపి. నువ్వు భయపడలే, నువ్వు భయపడింటే చెమటలు కారేవి.
రాలేదు.
ఇక్కడ చూడు, నువ్వు భయపడలే,
భయపడుతున్నా,
ఈ భయం లేదు. భయం ఉంటే చెమటలు ఇట్లా కారిపోతుంది. నీకు భయం, వానికి భయం లేకే వాడు కింద దూరినాడు. నీకు అసలే భయం లేదు కాబట్టి నువ్వు పైన దూరు.
భయపడతా భయపడతా భయపడతాను.
ఒక నిమిషం, నీ భయం అంటే చూపిస్తా, ఒక్క నిమిషం. ఈడ ఇది కట్టుండి ఇంత ఏ చెమటలు కారినాయా?
అమ్మా
భయపడుతున్నావా? నిజం భయపడుతున్నావా? నిజం భయపడుతున్నావా?
అవును, నీ అంతే.
తిక్కనాయలా, దానికంత ఎందుకురా భయము? ఎండ ఉంది, క్యాప్ పెట్టుకో.
వద్దులేనా?
అంటే జనాలు వాళ్ళు సొగిలినా కొడుకులు ఈనాళ్ళు తిక్కనా కొడుకులు అనుకోల్లా. ఇంట్లో క్యాబ్ పెట్టుకుంటే కొల్లా, ఇంట్లో క్యాబ్ పెట్టుకుంటే,
ఏంటని ఇదంతా?
ఇంట్లో క్యాబ్ యా నా కొడుకైనా క్యాబ్ పెట్టుకుంటాడా?
నువ్వేదైనా పెట్టుకున్నావా?
ఏం చెప్పినా నేను?
ఉప్పు పెట్టుకోమన్నా
క్యాబ్ పెట్టుకోమన్నానా? కత్తి పెట్టుకో అన్నా, కత్తి పెట్టుకో అన్నా,
కత్తి పెట్టుకుంటానా?
కత్తి పెట్టుకో, కత్తి పెట్టుకుంటే
పొడుచుకుంటానా?
నీటి సన్నకు వస్తాంటే వస్తా. ఒక్క నిమిషం కొయ్, వానితో మాట్లాడేది ఉంది నాకు.
సచ్చిపోయినాడు కదా మా తిట్టువాడు, సచ్చిపోయినాడు కదా మా తిట్టువాడు,
మనిషా పశువా?
నేను చెప్పేటి ఉన్నాయి,
కోడి చచ్చిపోయినాడు.
నేను చెప్పాలా అని వాడి ఇంటాడు కాదు, నేను చెప్పాలని ఉంది. ఏంటి పైన కూర్చో, నీకు డీ ఫ్రిడ్జ్లో కూర్చో, నీకు చెప్తా.
మాట్లాడు మాట్లాడినా వద్దు వద్దులేనా, వద్దులే, మాట్లాడు.
ఫ్రిడ్జ్లో కూర్చో, నీకు చెప్తా. నువ్వు వినలేవు. మళ్ళీ ఏం చెప్పినా? ఎగ్ వద్దా నీకు? నూడిల్స్, ఎగ్ నూడిల్స్ వద్దా?
కావాలి కావాలి.
మళ్ళీ చేయి తిందాం. ఇవన్నీ నువ్వు వినద్దు.
క్వశ్చన్ ఆల్రెడీ
ఇంకా కోసిందివే కొయ్యి.
ఏం?
లే, నీకు ఎప్పుడో చెప్పినా మాట జారిన వస్తావని. ఇప్పుడు నీ వంత అయిపోయింది, నీ పైన కూడా వస్తాడు ఇప్పుడు పాయకర్. ఇప్పుడు నీ వంత అయిపోయింది, నీ పైన కూడా వస్తాడు ఇప్పుడు పాయకర్.
పోతావురా రేయ్.
నాశనం అయిపోతావు.
నా కొడుకు ఏమే పుట్టిన కొడుకు పైన ఇరికిస్తా, నీకన్నా ఇంత స్పేస్ ఇచ్చినా నువ్వు వినద్దు. నీకన్నా పెద్ద స్పేస్ ఇచ్చినా వానికి పచ్చడి చేసి లోపల దూరుస్తా, పచ్చడి చేసి లోపల దూరుస్తా. ఇప్పుడు వాడే నెక్స్ట్ వచ్చేది. ఏ కర్రా, రే రే, నీకు నాడు ఏడుపు రాకుండా నటిస్తున్నావు నువ్వు. నిజమైన ఏడుపు నేను తెప్పిస్తా.
వద్దురా,
ఏంద్రా ఏ గాల్లో ఎగిరేసి నరుకుతావు నువ్వు? ఇప్పుడు నేను గాల్లోకి ఎగిరేసి డీప్ ఫ్రిడ్జ్ లేక నరుకుతా, డీప్ ఫ్రిడ్జ్ లేక నరుకుతా, నరుకుతావు కదా నువ్వు.
వద్దునా, వద్దునా
చిల్లరోడా, లోఫరోడా, పాపరోడా, ఇంకోటి ఏది బజారోడా, ఏది అను. వాడు ఒక మాట అనిన దానికి వాడు దాన్ని దూరినాడు నువ్వను, ఒక మాట అనిన దానికి వాడు దాన్ని దూరినాడు నువ్వను
లేదు.
అనరా.
అన్నా
ఏమి ఉడుకా ఏసీ ఎద్దునా?
వద్దురా,
ఏసీ కంటే చల్లగా డీప్ ఫ్రిడ్జ్లో బాగుంటుంది. పోదామా పోదామా?
వద్దురా, వద్దురా, ప్లీజ్ నా వద్దురా అన్న.
వాడిని చేసింది నువ్వేని ఒప్పుకుంటే నువ్వు బతుకుతావు.
నన్ను నేనేం చేసినా?
లేదనుకో, ఏ లేకపోతే నువ్వు పోతావు. ఇద్దరు నేనే చేసినా అని చెప్తా.
నా
నువ్వు వాడిని నీ మీద వేసుకుంటావా, లేకపోతే మీ ఇద్దరిది నేను నా మీద వేసుకుంటావా?
వేసుకుంటున్నా, వద్దురా, వేసుకుంటున్నా, వద్దురా.
వేసుకుంటావా? వేసుకుంటావా? ఎందుకు చంపినావు? ఏ కారణంతో చంపినావు? కారణంతో చంపినావు? ఆలోచించుకొస్తా. చెప్పు, నీడి చెప్పు, ఏ కారణంతో ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పు.
నా నేనైతే చెప్పలే.
ఉండు,
నా నా నా
కొద్ది కిందోడు కట్ చేస్తే సరిపోతుంది, కొద్ది కిందోడు కట్ చేస్తే సరిపోతుంది నీకు.
నా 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 సంప నా
చెప్పుతావా చెప్పవా?
సంపుతా.
చెప్పుతావా చెప్పవా? చెప్పు, ఎందుకు చేయాల్సి వచ్చింది చెప్పు, ఎందుకు చేయాల్సి వచ్చింది? ఫ్రిడ్జ్లో శవాన్ని ఎందుకు దాచిపెట్టాల్సి వచ్చింది
నేనైతే నీ వల్ల, నీ వల్ల.
చెప్పు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు అని చెప్పు.
నా ఏదో అన్నాడు, ఏదో అన్నింటే పొడి చేసిన నేనే, ఏదో అన్నింటే పొడి చేసిన నేనే.
వస్తాను అట్లుంటుంది మనతోని.
తర్వాత ఫ్రిడ్జ్లో ఎట్లా పెట్టినావు?
నా ఇట్లా పెట్టిన, ఇట్లా మూసి పోసి ఇట్లా పెట్టేసిన.
దాని లోపల పెట్టేసినావు. నేను ఎప్పుడు చూసినా ఇది జరిగేది?
నువ్వు
వంట చేద్దామని వచ్చినప్పుడు నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే పొరపాటు కనపడింది. సో ఇదంతా చేసింది నువ్వే కదా, ఇదంతా చేసింది నువ్వే కదా.
నేనే నేనే నేను
సరే, దీనికి ఏం చేస్తున్నావు నువ్వు? చేసిన తప్పుకి రూమ్లో పోయి ఊరేసుకుంటాను అంతే కదా?
ఊరేసుకున్నా.
ఊరేసుకుంటున్నావు.
నా వేసుకున్నా.
దయచేసి అందరినీ క్షమాపణ అడుగు.
నా వేసుకున్నా, వేసుకున్నా. నా వేసుకున్నా, వేసుకున్నా.
నువ్వు క్షమాపణ అడుగు.
నా వద్దునా, వద్దునా, నా వద్దునా.
నువ్వు క్షమాపణ అడిగేసి ఆ తప్పుకి పరిష్కారంగా ఊరేసుకొని నీ వంతు నువ్వు
ఊరేసుకున్నా, వద్దు, వద్దునా. ఊరైతు, ఊరైతునా, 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 నా ఊరైతునా,
గుడ్ బాయ్.
నా వద్దునా.
రా
నువ్వు సైకో బాయితున్నావునా?
రారా, నీకు ఇంకోటి ఉరి
వద్దునా. మోసుకున్నా కదా నా వదిలేస్తాను, మోసుకున్నా కదా నా వదిలేస్తాను.
ఉరి మోసుకున్న వాళ్ళకి శిక్ష పడద్దా?
నా వద్దు, నా ఏమో చేయలేనా వేసేకినా.
ఏ ఎట్లా అనుకుంటారు అనుకుంటివి? చంపినోడు వాడు చచ్చిపోయా, చంపినోడు వీడు చచ్చిపోయా, సో వాడి క్లోజ్ అయిపోతుంది. మూడో వ్యక్తి నాది రాదు, మూడో వ్యక్తి నాది రాదు.
వద్దు, వద్దు నా
ఇప్పుడు ఎందుకు నిన్ను ఇంతసేపు ఉండిచ్చింది కూడా?
నా
ఇప్పుడు నీకు ఏసీ వేసి ఫ్యాన్ ఏసీ వేసి నీకు ఉరేస్తా, ఏసీ వేసి నీకు ఉరేస్తా.
అమావాస్య పుట్టినోడా పాపంరా.
వద్దునా, నా ప్లీజ్
కొద్దిసేపు కాలు అట్ట అయిపోయి నీ ముందు ఇంత గిడ్డి కాళ్ళు కాబట్టి త్వరగా ఎగిరిపోతావు. కాలు కింద అందే ఛాన్స్ కూడా ఏంది ఉండదు.
వద్దునా,
సరేనా? సైలెంట్ గుడిజాబుడు కాకుండా అయిపోతుంది పని.
వద్దునా నాన్న,
నేను అవన్నీ కథలు ఎప్పుడో పోయినాయి, నువ్వు పరిగెలు ఎప్పుడో పోయినాయి, నువ్వు
నానా, నానా,
నా గురించి నీకు తెలీదు.
పరిగెత్తడాలు కథలు పోయినాయి. పా లోపల పా.
నానా, నానా, వద్దు నాన్న, వద్దునా, ఆడ వద్దులేనా,
నీకు యా రూమ్ ఇష్టం? పైన ఈడ? నీకు ఇష్టమైన రూమే, నీకు ఇష్టమైన రూమే. నీకు యా రూమ్లల్లా?
వద్దు నాన్న, వేసుకుంటా పోనా.
నీ రూమ్లోనే వేసుకుంటావా? పా,
నువ్వు వద్దు కాదు, నువ్వు నేను వేసుకుంటా.
నేను దగ్గర చూస్తా, నీకు హెల్ప్ చేస్తా, నీకు హెల్ప్ చేస్తా.
వద్దు, నేను వేసుకుంటా నాన్న, వద్దు నేను నాన్న, వద్దు నేను వేసుకుంటా బా, గుర్తు చేసుకుంటుంటే వేసుకుంటా పోనా.
వద్దు, నేను హెల్ప్ చేస్తా. ఏది కుర్చీ అవసరం లే, నేను దగ్గరుండి నీ పాదాలు నా చేతిలో పెట్టి ఇట్లా పైకి లేపి, ఇట్లా పెట్టి ఇట్లా పైకి లేపి రెండే రెండు నిమిషాల్లో పీకకి తాడు బిగుసుకుందంటే ఎగిరిపోతావు. నీ రూమ్కే పదాంపా, నీ రూమ్కే పదాము. నీకు ఇష్టమైన రూమే, నీకు నచ్చిన బట్టలు వేసుకో, నచ్చిన బట్టలు వేసుకో, నీకు నచ్చినది పూసుకో.
వద్దు నాన్న, వద్దు నాన్న, నేనేం వద్దునా, వద్దు నాన్న.
బిర్యానీ తింటావు పోయే ముందు? ఏ అన్న ముందర తమ్ముడు పసక్కైతే ఎంత ఆనందం ఉంటుంది తెలుసా?
నీకు అరందమునా, నీకు అరందమునా, ప్లీజ్ వద్దున, వదిలేనా ప్లీజ్, వద్దు
ఆనందం ఉంటుంది తెలుసా? నో అని చెప్పు. నువ్వు ఇట్లా కొట్లాడుకునేది కూడా నేను చూసి ఎంజాయ్ చేస్తా.
వద్దునా ప్లీజ్, ప్లీజ్,
వదిలి ఈడే వేస్తారా, వదిలి ఈడే వేస్తారా?
వద్దునా, వద్దునా నా ప్లీజ్, నా వద్దునా, నా ఇడ్సునా, వద్దునా, ఇడ్సునా, వద్దునా,
ఏ నకరాలు చేయొద్దు. తమ్ముడు గిలగిల్లాడుతా అంటే అన్న చూస్తే ఆనందమే వేరు.
వద్దునా ప్లీజ్, వద్దు.
ఈ రూమ్ గల నీ కొత్త బట్టలు కొనిస్తా, బిర్యానీ కొనిస్తా, నీకు వెనకాల బిర్యానీ కొనిస్తా, నీకు వెనకాల.
యారు వద్దునా, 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 వద్దునా.
వద్దునా ప్లీజ్ నాన్న,
నువ్వు అల్లాడేటప్పుడు మ్యూజిక్ వస్తుంది ఒకటి, కాలు కొట్టుకునేటప్పుడు ఊరేసినప్పుడు అది భలే ఉంటుంది సౌండ్.
వద్దునా వద్దునా నన్ను వద్దునా వద్దునా, 5,000 వద్దే 10,000 వద్దునా నాకు, వద్దు వదిలేను వదిలేను వద్దు వదిలేను వదిలేను నాకు నాన్న వద్దునా ప్లీజ్ నా ప్లీజ్ నా వద్దునా నాకు వద్దునా.
నీకు 5,000 జోలో పెడతా, ముందర 10,000 పెడతా, బిర్యానీ ప్యాకెట్ తినిపిస్తా, బిర్యానీ ప్యాకెట్ తినిపిస్తా. ఏ నువ్వు చూసినాక ఉండకూడదు నువ్వు. అట్లా
నచ్చు కాపాడు, నిన్ను చంపేస్తాను నిన్ను చంపేస్తాను
ఏం లేదు, ఏంది లేదు, ఏం లేదు, ఏంది లేదు.
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో.
ఏ
ప్లీజ్ చంపేస్తాను, నిన్ను చంపేస్తాను నా మాట.
ఏంది? ఏం లేదు, నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో. ఏ ఎందుకు చెప్తాను? ఏంది ఎందుకు చెప్తాను? ఏంది? ఏ ఎందుకు చెప్తాను? ఏ నువ్వు పో, నువ్వు పో రవి, బయట పో. ఎవరు? కూల్ డ్రింక్ తాగుతాడంటే వద్దు, వద్దులే, వద్దులే. కూల్ డ్రింక్ వద్దులే. ఏంది ఏమైంది ఇప్పుడు?
ఏ లోపల పొడి కూడా పోయి నడుచుకుని పోతున్నాడు.
ఏంటికన్నా వస్తావప్ప నువ్వు బయటికి పోయిన వాళ్ళు డబ్బులు ఏపీకి. ఎగ్ రైస్ తింటావా?
ఏ లోపలడా, ఏ లోపలడా,
ఏం తింటావు? రైస్ తింటావా? ఏం తింటావు?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఏమిరా నువ్వు బిల్ బిత్రి కానీ నువ్వు ఓవర్గా వాస్ యాక్టింగ్ చేస్తావు.
ధర్మం కూడా ఇప్పుడు
ఆడ రాకపోతే నీకు ఇంకా సినిమా చూపిస్తాను.
ఏ పద్ధతిలో నువ్వు యాక్టింగ్ చేసి నువ్వు యాక్టింగ్ చేసి నువ్వు ఎంత భయపడించుకుంటావు ఏమన్నా? అవునా ఏమన్నా కానా ఏమన్నా?
ఏమే
ఏ లోపల చిన్నడా అవునా ఏమన్నా?
ఎలా
అంత యాక్టింగ్ చేస్తే నేను భయపడి ఏం వస్తుంది మళ్ళా?
ఏ వాయిస్ ఎట్లా వస్తుంది ఇప్పుడు నీకు? ఏమి ఏమి
ఏమి ఏమి భయపడిస్తాను ఇప్పుడు ఇందాక?
భయపడతావు భయపడిచ్చినా, భయపడతావు భయపడిచ్చినా.
ఏ లోపల మన చిన్నడా అంత
సర్లే అది చేయండి అప్ప, నూడిల్స్ చేయండి తిందాం.
పోయి చేస్తా తెలుసు.
డబుల్ ఎగ్ వద్దా?
యారు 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 రాను.
యారుంకి రావా? సరే నీ ఇష్టం.